టీడీపీ కంటే జనసేన బెటర్ అనుకుంటున్నారంట చాలామంది యువత. చాలామంది కాదు, దాదాపు 60% మంది యువత అదే అనుకుంటున్నారట. ఎందుకు అంటే కొత్త పార్టీ, అదే నేపథ్యంలో చాలా యాక్టివ్గా ఉన్న పార్టీ, చాలా సీరియస్గా ముందుకు వెళ్తున్న పార్టీ, పొత్తు పెట్టుకున్నా సరే పొత్తు పెట్టుకోవాలనే ఆలోచన తెచ్చి ప్రత్యర్థిని బరిలోకి దిగనా సరే ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కి ముందు చెప్పినట్టు అధపాతాలను తొక్కుతామని చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో Pawan కళ్యాణ్ గారు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో కూర్చోబెట్టారు. ఇక్కడే చాలామంది యువకులు ఫిదా అయిపోయారు. పైగా Pawan కళ్యాణ్ గారికి బేసిక్గానే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది, ఆయన పవర్ స్టార్ కాబట్టి. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, అలాగే యువత ఆలోచిస్తున్న మరొక కీలక అంశం ఏంటంటే ఈ సర్వేలో తేలింది, కొత్త వాళ్ళైతే ఎక్కువ వినయంగా ఉంటారు, విధేయతతో ఉంటారు, ప్రజలతో కలిసిమెలిసి ఉంటారు, కాస్తంత అందుబాటులో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది, రాజకీయ భవిష్యత్తు ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సమస్యలను పరిష్కరించడానికి ఆలోచిస్తారు. అదే సీనియర్లు అయితే ఎప్పటి నుంచో చూసేవాళ్ళని ముందు వాళ్ళని కలవడానికే ప్రజలు భయపడతారు. అదే కొత్త వాళ్ళైతే వాళ్ళే వచ్చి ప్రజలతో కలుస్తారు. ఇలాగంటే ఇప్పుడు Janasena కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఎక్కువ ఇస్తుంది. అలాగే యువత ఎక్కువగా యువజన నాయకులందరూ కూడా జనసేనలోనే ఉన్నారు, ఉంటారని బలంగా నమ్ముతున్నారట. ఈ కారణాలతో తెలుగుదేశం పార్టీలో అందరూ ఎక్కువ సీనియర్లే, తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, తెలుగుదేశం పార్టీ ముందు లేదంటే ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల ముందు ప్రజలు మాట్లాడి నెగ్గుకు రావడం అంటే సాధ్యం కాదు. కాస్తో కోస్తో Janasena అయితే కాస్తంత వింటారు అనేది వీళ్ళ నమ్మకం అట. తాజాగా ఒక సర్వేలో తేలిన అంశాలు ఇవి. ఎవరు బెటర్ Janasena టీడీపీ అని అంటే టీడీపీ కంటే Janasena బెటర్ అని యువత కోరుకుంటున్నారట, ఓన్లీ యువత.